ఏపీఎంఎఫ్ సంక్రాంతి కానుక జర్నలిస్ట్ ఐక్యతతో మెలగాలి డాక్టర్ సనపల సత్యవతి. ఒకే వేదికపై పలు జర్నలిస్ట్ సంఘాల నేతలు సిక్కోలు అదృష్టంగా భావిస్తున్న డాక్టర్ సూరా శ్రీనివాసరావు. జర్నలిస్టుల బాధ్యత ప్రభుత్వానిదే సీనియర్ జర్నలిస్ట్ నల్లి ధర్మారావు. జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలి జర్నలిస్ట్ నేత కొంక్యాన వేణుగోపాలరావు. జర్నలిస్టుల హక్కులు పరిరక్షించాలి సీనియర్ జర్నలిస్ట్ శాసపు జోగినాయుడు. శ్రీకాకుళం జిల్లా జర్నలిజం చరిత్రలో తొలిసారిగా ఐదు జర్నలిస్టుల సంఘాల నాయకులు ఒకే వేదికపై కూర్చొని పేద, మధ్యతరగతి జర్నలిస్టుల సంక్షేమం కోసం ఐక్యతగా ముందుకు రావడం చారిత్రాత్మక ఘట్టంగా నిలిచింది. ఏపీఎంఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన జర్నలిస్టులకు సంక్రాంతి కానుక నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన డాక్టర్ సనపల సత్యవతి మాట్లాడుతూ, జర్నలిస్టులు ఐక్యతతో మెలగాలి, సమాజానికి దిక్సూచి అయిన మీడియా వర్గానికి అండగా నిలవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. శ్రీకాకుళంలోని పేద, మధ్యతరగతి జర్నలిస్టులకు సుమారు 10 రకాల నిత్యావసర సరుకులతో కూడిన కిట్లను సుమారుగా 100 మంది జర్నలిస్టులకు ఆమె చేతుల మీదుగా స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సూరా శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఒకే వేదికపై పలు జర్నలిస్ట్ సంఘాల నాయకులు కూర్చోవడం సిక్కోలు జిల్లాకు గర్వకారణం, ఇది జర్నలిస్ట్ ఐక్యతకు నిదర్శనమని వ్యాఖ్యానించారు. సీనియర్ జర్నలిస్ట్ నల్లి ధర్మారావు మాట్లాడుతూ, జర్నలిస్టుల బాధ్యత కేవలం సమాజానిదే కాదు, ప్రభుత్వానిది. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలని డిమాండ్ చేశారు. జర్నలిస్ట్ నేత కొంక్యాన వేణుగోపాలరావు మాట్లాడుతూ, జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉందని అన్నారు. అలాగే శాసన జోగినాయుడు మాట్లాడుతూ, జర్నలిస్టుల హక్కులు పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ సంఘాల నాయకుల చేతుల మీదుగా జర్నలిస్టులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం విశేషంగా నిలిచింది. ఏపీఎంఎఫ్ ఆధ్వర్యంలో డాక్టర్ సూరా శ్రీనివాసరావు, డాక్టర్ సనపల సత్యవతి సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమం జర్నలిస్టులలో కొత్త ఉత్సాహాన్ని నింపింది. జర్నలిస్టుల ఐక్యతకు ప్రతీకగా, సంక్షేమానికి బాటలు వేసిన కార్యక్రమంగా ఈ సంక్రాంతి కానుక శ్రీకాకుళం జిల్లాలో చరిత్రలో నిలిచిపోతుంది. ఈ కార్యక్రమంలో ఏపీఎంఎఫ్ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ డోలా అప్పన్న, జిల్లా అధ్యక్షుడు పేడాడ హేమసుందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి doctor Titti Praveen Kumar, treasurer Akula Madhav, RV Patnaik, సహాయ కార్యదర్శులు అద్దంకి రమేష్, బొడ్డేపల్లి రాజేష్, లీగల్ అడ్వైజర్ గుండబాల మోహన్, కార్యవర్గ సభ్యులు ఆరిబేగ్, వి రాము, ఎస్ అప్పలనాయుడు, రాంబాబు, షణ్ముఖరావు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మిగతా ఎవరైనా ముందు మనకంటే ముందర ఇన్ఫ్లుయెన్సర్లకు పిలిచి వాళ్ళకి గౌరవించి భారీ ప్యాకేజీలు ఇస్తున్నారు. అది కొంత బాధాకరం. ఈరోజు చూసుకుంటే వాళ్ళు ఏమంటున్నారంటే లాస్ట్కి మాకు అక్రిడేషన్లు దిగజేరిపోయారు, ఏ రకంగా ఇవ్వాలో తెలియట్లేదు. నిన్నటికి నిన్న కేంద్ర మంత్రి గారు మనల్ని పిలడం మానేసి వాళ్ళకి ఆహ్వానించి వాళ్ళకి మీడియా కార్డులు మెడలో వేశారు. వాళ్ళు ఏ రకంగా మీడియా మనకు తెలియట్లేదు. అయితే రాత్రి 10 అప్పుడు నేను అడగడం జరిగింది కేంద్ర మంత్రి గారికి, అయ్యా ఇది కరెక్ట్ కాదు, శ్రీకాకుళంలో చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, వీళ్ళతో పాటు వాళ్ళకి కూడా ఒక వెహికల్ పెట్టి తీసుకెళ్తే ఎంతో బాగుండేది, మీరు ఇలా చేశారని చెప్పి అడగడం జరిగింది. తర్వాత వచ్చాం, వెంటనే లచ్చన్న గారు ఫోన్ చేసి మీకు ఒక బస్సు పెడతాము, మిమ్మల్ని తీసుకెళ్తామంటే అంత అయిపోయిన సాయంత్రం మాకెందుకండి, అక్కడికి వెళ్ళి మీరు చేసిన కార్యక్రమం ఏంటి ఉంటుంది అక్కడ చూడటానికి అని చెప్పడం జరిగింది. కాకపోతే మన సీనియర్ నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టి అధికారుల దగ్గరికి కానీ వీళ్ళ దగ్గరికి కానీ వెళ్ళి కొంతవరకు మన మీడియాని కనుమరుగు అవ్వకుండా చూడాలని కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, జర్నలిస్టులు అనేసరికి శ్రీకాకుళంలో చాలామంది ఉన్నారు. గుంటూరు తర్వాత శ్రీకాకుళం జిల్లాలోనే ఎక్కువ జర్నలిస్టులు. వారు తెల్లారు లేస్తే వాళ్ళు మంచి తెల్ల చొక్కాలు వేస్తారు తప్ప కానీ వారి జోబులు ఏమి ఉండదని అందరికీ తెలిసిన విషయమే. అందుకే ఈరోజు సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ సాయం చేస్తున్నారు. కానీ జర్నలిస్టులు మనం పక్కన పెడుతున్నారు. మనం ఫోటోలకి మాత్రమే పరిమితం అయిపోయామని ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టాము. పెద్దలు అలాగే జర్నలిస్ట్ యూనియన్ నాయకులు వీళ్ళందరి చొరవతో మీ అందరికీ ఏదో ఉడత భక్తిగా ఎంతో కొంత అందించాలనే ఉద్దేశంతో మన డాక్టర్ సనపల సత్యవతి గారు ముందుకొచ్చారు. ఆవిడకి ముందుగా మనం ధన్యవాదాలు చేసుకొని ఈ కార్యక్రమంలో మన జోగినాయుడు అనే రెండు ముక్కలు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
సంఘాలతో కలిసి ఈరోజు డాక్టర్ సూర శ్రీనివాస్ గారి హోటల్ ప్రెమిసెస్లో నిర్వహించినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈనాటి కార్యక్రమ దాత, సంఘ సేవకులు, ఎన్నెన్నో కార్యక్రమాల్లో ముందుండేటటువంటి డాక్టర్ సత్య, కష్టకాలంలో కూడా ఎందరినో ఆదుకున్నటువంటి మన తమ్ముడు డాక్టర్ సూర శ్రీనివాస్ గారు, అలాగే శ్రీకాకుళం ఏ సందర్భం వచ్చినా కూడాను అండగా నిలిచే మా అన్నయ్య జోగినాయుడు గారు, ధర్మారావు గారు, మరి అలాగే అప్పన్న గారు, జిల్లా అధ్యక్షులు రామసుందర్ గారు, జిల్లా కార్యదర్శి ప్రవీణ్ గారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉందని నిజమే. ఎన్నికల సందర్భంలో అనుకుంటాను, అడ్వర్టైజ్మెంట్ కావాలని కొంతమంది మీడియా ప్రతినిధులు నాకు చెప్పింది నేను చెప్తున్నాను. చూస్తే మనకి పేపర్లో ఏట అవసరం లేదండి, మనకు మీడియా అక్కర్లేదు, సోషల్ మీడియా ఉందని కొంతమంది చెప్పారు. అంతగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే చేయొచ్చు, అంత మాత్రాన మీడియా చచ్చిపోదు. ప్రింట్ మీడియా బతికి ఉంటుంది, ప్రింట్ మీడియా నుంచి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఉంటుంది. ఎన్ని రకాల మీడియాలో వచ్చినా కూడాను కనుమరుగైపోదు. కష్టాలు నష్టాలు ఎప్పుడూ ఉంటాయి. పాత్రికేయ వృత్తిలో ఉన్నవాడు కూడా చాలా ఇబ్బందులు ఎప్పుడూ ఉంటాయి.
మంచి విషయాల్లో కలుస్తారు, కొన్ని విషయాల్లో ఆర్గనైజేషన్ దగ్గర ఒక డిఫరెన్స్ ఉంటుంది. యూనియన్లు అనేవి వేరు వేరు, ఎవరికి నచ్చిన యూనియన్లో వాళ్ళు ఉంటాం.
సేవా దృక్పథంతో మనం రాసే వార్తలు భిన్న అభిప్రాయాలు వస్తుంటాయి. ఇప్పుడు పత్రికా రంగంలో ప్రింట్ మీడియాలో నిలబడడం కొద్దిగా కష్టమైంది, ఇన్ఫ్లుయెన్స్ పెరిగారు అని కూడా మన వాళ్ళు చెప్పడం జరిగింది. వాస్తవమే, యూట్యూబ్ ఛానల్స్ చాలా పెరిగాయి కాబట్టి print and electronic media channels కొద్దిగా ఇబ్బందిగా ఎదుర్కోవడం జరుగుతుంది. కానీ ఎన్ని అయితే చాలా ఒడిదుడుకులు వచ్చినా కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎప్పుడు నిలబడే ఉంటుంది. ఎందుకంటే నేను కృష్ణా పత్రికలో పనిచేసిన 1902 నేషనల్ యూనియన్లో జిల్లా ప్రెసిడెంట్గా కూడా చేశాను. యూనియన్లు అనేవి మన మనుగడ కోసం, మనకి మన పత్రికా యాజమాన్యాలు మన మీద ఏమైనా ఒత్తిడి తెచ్చినా ప్రజల్ని మనం పెట్టుకుంటాం. కానీ యూనియన్ల మధ్యలో ఏదైనా అంతర్గత సమస్యలు వచ్చినప్పుడు మనం ఐక్యంగా ఉండి మనం ఒక వేదిక మీదకి వెళ్ళి జర్నలిస్టుల ఐక్య వేదిక ద్వారా మనం అన్ని పరిష్కారం చేసుకోవాలి. ఒకే వేదిక మీద ఈరోజు ఎంతమందిని కలిసామంటే అసలు చాలా సంవత్సరాల తర్వాత జరిగిన గొప్ప మార్పు, పెనుమార్పు అన్నమాట. కానీ ఆ రోజు ధర్మారావు గారిని తెచ్చి నేను కూర్చొని పెట్టలేకపోయాను. కానీ ఏపీఎంఎఫ్లో ఈరోజు ధర్మారావు గారిని కూడా తెచ్చి కూర్చొని పెట్టారంటే నేను జిల్లా ప్రెసిడెంట్ అవడానికి కారణం ఏంటంటే జోగినాయుడు గారు తెచ్చి నాకు అక్కడ యూనియన్ తరఫున నాకు నిలబెట్టి ఆ యూనియన్లో ఒక సెక్రటరీగా ప్రెసిడెంట్గా ఉంచి ప్రోత్సహించారు.
ఏదైనా చేయగలనా అని ఒకసారి సార్తో మాట్లాడితే ఓకే అని దీన్ని అరేంజ్ చేశారు. మీ అందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే పెద్దల పండుగ కాదు. మనందరము మన సంస్కృతి సాంప్రదాయాన్ని మనందరికీ తెలియచేసే పండుగ ఇది. మీడియా అంటే సమాజానికి ఒక అద్దం లాంటిది. మీరందరూ ఎండనక వాననక కష్టపడుతూ పల్లెల నుంచి పట్టణాల వరకు విషయాలను, సమస్యలను మీరు ప్రజల వద్దకు తీసుకువచ్చి మీ మీ కష్టానికి మేము ఎంత చేసినా చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ సంక్రాంతి మీ అందరి జీవితాల్లో సంతోషాన్ని ఇవ్వాలని, మీ మీ ఆరోగ్యాలు అందరూ బాగుండాలని, మీ కష్టానికి ఇంకా ఎక్కువ గుర్తింపు రావాలని కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి.
జర్నలిస్టు సోదరులందరికీ, సోదరీమణులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మన ఈ సభా వేదిక గావించిన జర్నలిస్టులు పెద్దలందరూ నా మీద అభిమానించి అందరూ కూర్చొని మంచి విషయాలు చెప్పారు. ఇలాగే కలయికతో ఒకే సాటిలో ఉండి మనకి ఎవరూ సాటి లేరని ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విమర్శించుకోకుండా అందరూ జర్నలిజం తప్పు ఒప్పులను వాళ్ళ వాళ్ళు సవగప్పుకొని మన మిత్రులే మన సోదరులే తప్పు అయితే సైలెంట్గా పిలిచి చెప్పించుకొని ఇది ఈ నడవడిక బాగోలేదు మారండి అని చెప్పుకొని అందరూ ఒక వేదిక అలంకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ కొత్త సంవత్సరానికి ఒక నాంది పలికి మన పత్రికా రంగం ఒక తాటి మీద ఉందని, అన్ని జర్నలిస్టు కలిసి నడుస్తుందని ప్రజాప్రతినిధులకు, ప్రజా అధికారులకు, ప్రజలకు తెలియజేస్తారని నా ఆకాంక్ష. మీరు నా కోరిక నెరవేరుస్తారని, మీకు ఎటువంటి సాయం అందించాలని దానికి నేను ముందుంటానని మీకు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నాకు ఈ అవకాశం.